Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. విశాఖపట్నం ఉక్కునగరం స్టీల్ సిటీలో పనిచేస్తున్న కార్మికులకు గత 4 నెలలుగా జీతాలు చెల్లించడం లేదని, వారి జీతాల బకాయిలు తక్షణమే చెల్లించాలని సిఐటియు గౌరవాధ్యక్షులు కె అయోధ్యరామ్ ఆధ్వర్యంలో ఈరోజు ఉక్కునగరం స్టీల్ ప్లాంట్ వద్ద భారీ ధర్నా నిర్వహించారు. ఉదయం స్టీల్ ప్లాంట్లో ఉన్న సిఐటియు ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ప్రధాన పరిపాలనా భవనం ఎదుట బకాయిపడ్డ 4 నెలల జీతాలు తక్షణమే చెల్లించాలన్న ప్రధాన డిమాండ్తో ధర్నా నిర్వహించారు. ధర్నాలో స్టీల్ కార్మికులు స్టీల్ పళ్ళాలతో పట్టుకుని ధ్వని చేస్తూ తమ నిరసన తెలియజేశారు. దీనిలో పెద్ద ఎత్తున ప్రభుత్వ యజమాని వైఖరికి నిరసనగా స్టీల్ కార్మికులు నినదించారు. ఈ ధర్నాను ఉద్దేశించి జె అయోధ్యరామ్ మాట్లాడుతూ, ప్రజల ఆస్తి ప్రజలకే చెందాలని 1429 రోజులుగా స్టీల్ కార్మికులు ఆందోళనకు ప్రతిఫలం నేడు కార్మికుల జీతాలు చెల్లించకపోవడం అని ప్రశ్నించారు. స్టీల్ యజమానం కార్మికులకు చెల్లించాల్సిన పిఎఫ్ రమారమి 500 కోట్లు, థ్రిఫ్ట్ 80 కోట్లు, పెన్షన్ 100 కోట్లు చెల్లించకుండా కార్మిక వర్గాన్ని నిరాశ గురి చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాలను కార్మికులకు వివరించి ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఇప్పటికైనా యజమాన్యం తన వైఖరిని మార్చుకుని కార్మికులకు బకాయి పడ్డ 4 నెలల జీతాలు తక్షణం చెల్లించాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. స్టీల్ సిఐటియు ప్రధాన కార్యదర్శి యు రామస్వామి మాట్లాడుతూ, స్టీల్ కార్మిక వర్గం అధికంగా ఉత్పత్తి చేస్తున్నారని స్టీల్ కార్యదర్శి ఒప్పుకున్నారని, అందుక కార్మికుల జీతాలు చెల్లించుకున్న యజమాని మొండిగా వ్యవహరిస్తుందని ఆయన కటువుగా ప్రశ్నించారు. యజమాని నిర్లక్ష్యానికి గురై సెంట్రల్ ప్లాంట్లో ప్రమాదం జరిగితే దాని పునరుద్ధరణకు అహర్నిశలు కార్మిక వర్గం పనిచేసి సమయాన్ని తగ్గించాలని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. కనుక యజమాన్యం వీటిని పరిగణలో తీసుకుంటూ కార్మికుల మనోవేదనను గుర్తించి తక్షణ వేతనం చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. స్టీల్ సిఐటి అధ్యక్షులు వైటి దాస్ మాట్లాడుతూ, గడిచిన 4 దశాబ్దాలుగా స్టీల్ ప్లాంట్కు సొంత గనులు లేవని, కానీ భూమి పూజ కూడా చేయని మిట్టలకు గనులు కేటాయించడం రాష్ట్ర పాలకులు అడుగుతున్నారని ఆయన వివరించారు. కనుక ప్రభుత్వం తక్షణమే విశాఖ స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయించి పూర్తి స్థాయి ఉత్పత్తి చేయడం కోసం తగిన చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్టీల్ సిఐటి నాయకులు P Srinivasaraju, K Gangadhar, TVK Raju, Maridaiah, V Prasad, Pullarao, Neelakantham, KV Satyanarayana, DCH Venkateswararao, P Ramesh, Rajeswararao, Ramanamurthy, DS RCK Murthy, K Satyanarayana, BS Madhusudan, B Mahesh, Manikyalarao, Durgaprasad, Appalaraju, Mahesh, Keshava, Venkatappa తదితరులతో పాటు చిన్నారులు, వివిధ భాగాల అధ్యక్ష కార్యదర్శులు, అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
బకాయిల జీతాలు చెల్లించాలి. సకాలంలో జీతాలు చెల్లించాలి మేనేజ్మెంట్. సకాలంలో జీతాలు చెల్లించాలి మేనేజ్మెంట్. సకాలంలో జీతాలు చెల్లించాలి.